ఓం శ్రీ స్వప్నహి వారాహి నమః స్తోత్రంతో శ్రీకాకుళం నగరంలోని కాలభైరవ వద్ద మారుమ్రోగింది. వారాహి నవరాత్రి ఉత్సవాలలో భాగంగా అమ్మవారికి ప్రీతికరమైన శుక్రవారం నాడు పెద్ద ఎత్తున భక్తులు కుంకుమ పూజలలో పాల్గొన్నారు. ముందుగా త్రిపుర సుందరీదేవికి విశేషాభిషేకాలు వేద మంత్రాల మధ్య నిర్వహించారు. పాలు, పెరుగు, తేనె, చందనం, కుంకుమతో పాటు సుగంధ జలాలతో ఆలయ పీఠాధిపతి గణేష్ గురూజీ అభిషేకాలు నిర్వహించారు. పంచామృతాలతో అభిషేకం చేపట్టిన అనంతరం అమ్మవారికి చూడముచ్చటగా పట్టుచీర, బంగారు ఆభరణాలు ధరించి హారతులిచ్చారు. ఈ ఆలయ ఆవరణలోనే ఏర్పాటు చేసిన వారాహి నవరాత్రి ఉత్సవాలలో భాగంగా అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. తదుపరి వారాహి అమ్మవారి సన్నిధిలో భక్తులు పెద్ద ఎత్తున పాల్గొని కుంకుమ పూజలు చేపట్టారు. ఆలయ పీఠాధిపతి గణేష్ భక్తుల చేత వేద మంత్రాలు చెప్పి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ పూజల విశిష్టతను గణేష్ గురూజీ భక్తులకు వివరించి కుంకుమ పూజ వలన లభించే ప్రతిఫలాన్ని వివరించారు.
దివ్యమంగళ స్వరూపంలో ప్రకాశిస్తుంది. ఈ ప్రకాశంలో ముఖ్యంగా మీ మోముని మాత్రం చూసినంత మాత్రమే నాకు పూజ తెలియదు, జపం తెలియదు, ఏమీ తెలియదు, మనకు అన్నీ తెలియదు అని కూడా మన మూర్ఖత్వం. అవునా? ఎవరికి ఏమీ తెలియదు. మనకి ఏమీ తెలియదు అనుకున్నప్పుడు ఎలా చేసినా అమ్మవారు యాక్సెప్ట్ చేస్తారు. అన్నీ తెలుసు అనుకో, విధి విధానాలతో చెయ్యాలనుకుంది. అవునా? అన్ని తెలిసి నేను అన్నాను అనుకోండి, ఏం చెప్తున్నప్పుడు తెలుసు కదా పని చేయి. ఇప్పుడు మనం ఒక అధికారి దగ్గరికి వెళ్ళాము, అధికారి దగ్గరికి వెళ్తే నాకు ఈ పని తెలుసు అంటే ఏమవుతుందమ్మా? ఏమవుతుంది చెప్పండి? పని చేసినా ఇల్లురా అంటాడు. పని తెలియదంటే అప్పుడు ఎలా చేయాలో చెప్తారు, లేకపోతే నువ్వు ఉండు, నువ్వు ఇలా ఉండు, ఇక్కడ ఉండు అని చెప్తారు. కాబట్టి నువ్వు చేయవలసింది ఏంటంటే నాకు ఏమీ తెలియదు, నీ జపాలు ఆ శ్లోకం యొక్క అర్థం చెప్తున్నాను, జపాదులు తెలియవు, అనుష్ఠానాలు తెలియవు, సారాంశం తెలియదు, ఎలా పూజించాలో తెలియనా అమాయకుడు నేను, అమాయకురాలని. ఇక్కడ అందరూ లేడీస్ ఎక్కువ ఉన్నారు, అమాయకురాలని నేను అర్థం. అమ్మా, నీ దివ్యమంగళ స్వరూపంలో నీ మోమును దర్శించినంత మాత్రానే నాలో ఉండే కామ క్రోధ మద మాత్సర్య లోభములన్నీ సంహరిస్తున్నాయి. దాంతో పాటుగా నాకు తెలియకుండా ఏర్పడుతున్న బహిర్గత శత్రువులు ఎవరైనా ఉంటే వాళ్ళు కూడా నాకు మిత్రులుగా మారిపోతున్నారు తల్లి, మిత్రులుగా మారిపోతున్నారు. కాబట్టి నేను పూజించడానికి నీ పాదాల దగ్గర కూర్చున్నాను. ఈ శుక్రవారం పూట గురు సమక్షంలో, సర్వదేవతల సమక్షంలో, రెండోది నీకు చుట్టుపక్కల అష్టాంగ భైరవ, గురు భైరవ, చండ భైరవ, కోద భైరవ, ఉన్మత్త భైరవ, కపాల భైరవ, అచల భైరవ అని 9 ఏకపాద భైరవ, ఇలాగా 9 రకాల భైరవ స్వరూపములతో నీ యంత్రం చుట్టూ 11 భైరవులు, ఆ పైన కింద 8 దిక్కుల్లో 10 భైరవులు నీకు సాక్షిగా ఉంటున్నారు. ఆ 10 భైరవులు సాక్షిగా నీకు కుంకుమ పూజ చేయడానికి ప్రయత్నం చేస్తున్నాను. కాబట్టి నాకు సర్వత్రము నన్ను రక్షించమ్మా. ఈ పూజ భక్తి శ్రద్ధలతో ఇవ్వడానికి ప్రయత్నం చేస్తున్నాను. నా బుద్ధి, నా జ్ఞానము, నా ఆలోచన అన్నీ కూడా నిలబెట్టి, నా శరీరం కూడా ఇప్పుడు బలం కూడా కావాలి కదా, ఉపవాసంతో చేస్తున్నాను. నా శరీరం కూడా నిలబెట్టినట్లు ఉంచి నాకు నేను చేస్తున్న పూజ నీ పాదాల దగ్గర లాక్కో తల్లి, లాక్కొని అమ్మవారికి పిలుస్తున్నా. మీరు ఇప్పుడు మనసులో అమ్మ అని పిలుచుకుని ఈ విషయం అంతా చెప్పుకోండి. చెప్పిన మాట, యోగులు చెప్పిన మాట, మహా పొంగవులు చెప్పిన మాట ఏమిటంటే, నదీ ప్రాంతంలో పూజ చేస్తే విశేషమైన ఫలితాన్ని ఇస్తారని చెప్పారు. అందుకు వచ్చారు. ఇంకొక మాట కూడా ఉందమ్మా, ఈ విశేషమైన రావి చెట్లు, మర్రి చెట్టు, జువ్వి చెట్టు, మేడి చెట్టు అనే బ్రహ్మవృక్షాల సన్నిధిలో పూజ చేస్తే, ఉసిరి చెట్లు, వేప చెట్లు సన్నిధానంలో పూజ చేస్తే విశేషమైన ఆనందాన్ని కలిగిస్తామని ఋషులు వేదాంతం చెప్తుంది. అదే విధంగా ఇంకా చెప్పుకుంటే కపిల వర్ణంతో ప్రకాశిస్తున్న కపిలగోవు దగ్గర పూజ చేసినట్లయితే ఆ పూజ కోటి రెట్లు ఫలితమిస్తుందని నువ్వు చెప్పావు దేవీ భాగవతంలో. కాబట్టి ఇవన్నీ ఇక్కడ ఉన్నాయి. కాబట్టి ఇక్కడికి వచ్చి ఇంకా భక్తి శ్రద్ధలతో నేను పూజ చేయడానికి ప్రయత్నం చేస్తున్నాను. గోవు సాక్షిగా, కపిల గోవు సాక్షిగా, యజ్ఞయాదుల సాక్షిగా, అన్నదాతల సాక్షిగా, బ్రహ్మవృక్షాల సాక్షిగా, నదీ జలాల సాక్షిగా, బ్రహ్మవృక్షాల సన్నిధిలో నీకు పూజ చేయడానికి సంకల్పం చేశాను. కాబట్టి తల్లి నాకు పూజ చేసే బలాన్ని శక్తిని ఇస్తూ రామ కూర్చో, ఈ పసుపు కొమ్మలో సూక్ష్మ స్వరూపంలో ఉండి కూర్చోవా తల్లి అని అమ్మవారికి ఒక నమస్కారం చేసి రెండు అక్షంతలు వేయాలి. ఆవాహయామి, రెండే రెండు అక్షంతలు. ఆవాహయామి, రెండే రెండు అక్షంతలు వేస్తాను. లాస్ట్ కోసం అక్షంతలు ఉండకపోవాలి.
Thank
స్వామి చేతి తీసేయండి.
you.